మనిషి దేని మీద ఆధారపడితే వానికి శాంతి కలుగుతుందో మనిషికి తెలియకపోవడం వలన వాడు దేని వలన అశాంతి వస్తుందో దాని మీద ఆధారపడుతూ శాంతిని పొందుకోవాలనుకుంటూ ఉన్నారు. కానీ ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటి అనగా, యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈ రోజున మనము శాంతి, నెమ్మది, సమాధానం లాంటి తో కూడిన జీవితాన్ని కలిగి ఉండడానికి మనం ఇతరితర వాటి మీద ఆధారపడుతున్నాము కానీ, ఇతరితర వాటి మీద మన మనసు పెడుతున్నాము కానీ, ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, అతని మీద, దేవుని మీద మన మనస్సు ఆనుకుంటే, అతను మన మనస్సు ఆయన మీద ఆధారపడితే, మన హృదయం ఆయన మీద ఆధారపడితే మనలను ఆయన పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇంతకీ మనకు అశాంతిని, దుఃఖాన్ని, లేకపోతే బాధలను తెచ్చే, మనము నెమ్మది లేని జీవితాలు గడపడానికి కారణమయ్యేవి కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి భయము. భయం ఉంటే మనకి శాంతి ఉండదు. అయితే ఈ భయమును పోగొట్టడానికి దేవుడు ఏమని చెప్తున్నాడు అనగా, కీర్తనల గ్రంథం నూట పన్నెండవ కీర్తన ఏడవ వచనం ప్రకారం, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. దేవునిపై హృదయమును మనస్సును స్థిరంగా నిలుపుకున్న వ్యక్తికి భయము ఉండదు. రెండవది చింతలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, వీటి బట్టి కూడా మనిషికి మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. అయితే ఈ యొక్క చింత విషయంలో ప్రభు ఏం చెప్తున్నాడో చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు ఏం చెబుతున్నాయి అనగా, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మన చింతలన్నిటినీ దేవునికి అప్పగించినప్పుడు ఆయన అద్భుతమైన శాంతిని మనకు అనుగ్రహిస్తాడు. మన హృదయమును మన మనస్సును దేవునిపై ఆనించినప్పుడు, దేవునిపై ఆధారపడినప్పుడు ఆయన మన హృదయాలను మన ఆలోచనలను సంరక్షిస్తాడు. మూడవ కారణం కూడా ఉంది మనము అశాంతికి గురవడానికి గల కారణాల్లో ఒకటి ఒకటి మూడవది ఒంటరితనం.
ఒంటరితనము కూడా మనిషిని నెమ్మది లేకుండా చేస్తుంది. అందుకనే కీర్తనల గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడవ వచనము చివరి భాగము ఎనిమిదవ వచనము ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం. అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పడుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. దేవునిపై ఆధారపడినప్పుడు, మన మనస్సు దేవుని మీద ఆనుకుని ఉన్నప్పుడు హృదయంలో సంతోషం కలుగుతుంది. ఒంటరివి అనే దిగులు ఉండదు. కాబట్టి నీవు పూర్ణ శాంతిని పొందుకోవాలి అంటే నీ మనస్సు డబ్బు మీద కాదు ఉండాల్సింది, నీ మనస్సు అధికారం మీద కాదు ఉండాల్సింది, నీ మనస్సు పదవుల మీద కాదు ఉండాల్సింది, నీ మనస్సు నీ యొక్క ఉద్యోగం మీద కాదు ఉండాల్సింది, నీ మనస్సు నీకున్న ఆస్తు పాస్తుల మీద కాదు ఉండాల్సింది, నీ మనస్సు నీ బలం మీద, నీ ఆరోగ్యం మీద కాదు ఉండాల్సింది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నీ జీవితంలో ఏదో ఒక సమయంలో అశాంతికి గురి చేస్తాయి. ఆరోగ్యం క్షీణించిపోతుంది, నీ బలము వదిలిపోతుంది, నిన్ను నీకున్న ఉద్యోగం నీకు దూరం అవుతుంది, లేకపోతే నీకున్న ధనము శాశ్వతము కాదు, నీ ఆస్తి పాస్తులు స్థిరంగా ఉండవు. పైపెచ్చు వీటి వలన నీకు భయము, వీటి వలన నీకు బాధలు, వీటి వలన నీవు కొన్ని సమయాల్లో ఒంటరితనాన్ని అనుభవించాల్సి వస్తుంది. కానీ ఈ రోజున నీకు ఇవ్వబడుతున్న శుభవార్త ఏమిటో తెలుసా? దేవుని మీద నీ మనస్సు ఆనుకొని ఉంటే ఆయనే నీకు పూర్ణ శాంతిని కలుగజేస్తాడు. అటు కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.